Nigha Telugu టీవీకి స్వాగతం. ఇరవై ఒక్క సంవత్సరాల మల్లికార్జున ఎడమ పైచేయి రన్నింగ్ మెషిన్ తో గాయమై గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్ కి వైద్యం కోసం రాగా రేడియల్ మరియు అల్నార్ ఆర్టరీలు పూర్తిగా తెగిపోయాయి. ఈ రెండు ఆర్టరీలను ఎడమ కాలు నుండి తీసుకున్న గ్రేట్ సఫేనస్ వెయిన్ గ్రాఫ్ట్ సహాయంతో పునర్నిర్మాణం ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు కార్డియోథొరాసిక్ విభాగ వైద్యులచే చేయబడిందని, ఇది చాలా అరుదైన శస్త్రచికిత్స. మేము దీన్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉచితంగా నిర్వహించామని సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ తెలిపారు. ఈ శస్త్రచికిత్సకు సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల వరకు వ్యయం అవుతుందని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పూర్తిగా ఉచితంగా చేశామన్నారు.
ఎలెక్టివ్గా ఆపరేషన్లు చేస్తుంటాం. కానీ మేము ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఈ విధంగా వాస్కులర్ ఎమర్జెన్సీ ఆపరేషన్లు కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఎన్ని ఎనీ టైం ఏ కేసు వచ్చినా కూడా అటెండ్ అయ్యి వాళ్ళకి ఆపరేషన్ చేయ చేస్తున్నాము అని తెలియపరచడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరగడం ఉంది. ముఖ్యంగా మనకి మనిషికి ప్రాణం ఎంత ముఖ్యమో కాళ్ళు చేతులు అనేది మన మనుగడకి ఎంత చాలా ముఖ్యమో, అదేవిధంగా వాళ్ళకి వృత్తికి వాళ్ళు సంపాదించుకోవడానికి కూడా చేతులు కాళ్ళు అనేది చాలా అవసరం. ఒక ఒక వ్యక్తికి ఒక చెయ్యి కాళ్ళు లేదంటే అవిటివాడు అంటారు. అవిటివాడు అవిటితనము వల్ల ఆ పేషెంట్ తనంతకు తాను కుమిలి కుమిలిపోతాడు. తర్వాత పేషెంట్ బంధువులు కూడా భారం అయిపోతారు. అట్లా ఆ భారము కాకన్నా మేము ఆ అవిటితనాన్ని లేకుండా చేసి అతనికి మల్లికార్జున అనే పేషెంట్కి చెయ్యి మళ్ళా తిరిగి ఇచ్చి మళ్ళీ అతన్ని పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి భారం కాకుండా చేయ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ పత్రిక పాత్రికేయుల ద్వారా ఏం ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, ఎమర్జెన్సీగా ఏదైనా కూడా ఏదైనా ఈ vascular injury, road traffic accidents, ఈ రక్తనాళాలు కట్ అయిపోవడము, అట్లాంటి ఆపరేషన్లు కూడా మేము మా టీం మొత్తం ఎనీ టైము అటెండ్ అయ్యి చేస్తున్నాము. అది అందరికీ ఉచితంగా చేస్తున్నామని తెలియజేస్తున్నాము.
సార్, పూర్తిగా అతను కోలుకొని అతని పని అతను చేసుకోవడానికి ఇంకా ఎన్ని రోజులు టైం, ఎన్ని వారాలు పడుతుంది?
ఇంకా ఇంకో వన్ మంత్ పడుతుంది.
One month.
సుమారుగా ఎన్ని చేశారు సార్ ఇలాగే ఇలా సర్జరీలు ఇవి?
ఈ వారంలోనే మూడు ఆపరేషన్లు చేశామండి. మూడు ఆపరేషన్లు ఒక అతను పైనుంచి కింద పడి ఈ షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయిపోయింది, ఎల్బో జాయింట్ డిస్లొకేట్ అయిపోయింది. అది డిస్లొకేట్ అంటే ఒక ఉండాల్సిన చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళిపోయింది. అప్పుడు పక్కనే ఉండే బ్రేకియల్ ఆర్టరీ అనేది అది కూడా కట్ అయిపోయింది. కట్ అయిపోతే దాన్ని కూడా అతికిచ్చి రిపేర్ చేశాము. అదేవిధంగా ఒక నాగలక్ష్మి అనే పేషెంట్ ఇప్పుడు ఎస్ఐసియులో, రామలక్ష్మి అనే పేషెంట్ ఎస్ఐసియులో ఉన్నారు.
పేషెంట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వచ్చి మళ్ళీ బయట ఇక్కడ వెళ్ళిపోయారు. వెళ్ళి బయట అంతా తిరిగి ఎక్కడ అందరూ ఐదు లక్షలు పది లక్షలు అడిగితే కూడా వాళ్ళు డబ్బులు ఖర్చు లేక మళ్ళీ తిరిగి మన హాస్పిటల్కే వచ్చారు. ఎమర్జెన్సీగా నైట్లో చేశాము. ఆ పేషెంట్ కూడా సార్కి చాలా దగ్గర బంధువులు. ఎవరు చేయకపోతే సారు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే, రిక్వెస్ట్ చేయాలని కాదు, మమ్మల్ని చేయమన్నారు, మేము చేసేసాం.
మిషన్ పడిపోతే మొత్తం టోటల్గా సబ్ టోటల్ టోటల్ అంటే నియర్ టు కంప్లీట్ కట్ అయిపోయింది. దాంట్లో కూడా ఎముక ఇరిగిపోతే మన ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ వచ్చి పెట్టేశారు. దాని తర్వాత చూస్తే రెండు రక్తనాళాలు కట్ అయిపోవటం వల్ల ఎంతో రక్తస్రావం అయిపోయింది. ఫస్ట్ పది గంటలు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మన పేషెంట్కి బ్లడ్ అవన్నీ ఇచ్చేసి ఎమర్జెన్సీగా తీసుకొచ్చేసి ఫస్ట్ పేషెంట్ స్టేబుల్ చేసాం. ఫస్ట్ వచ్చిన పేషెంట్ అసలు మాట్లాడలేని స్థితి, అన్కాన్షియస్కి వెళ్ళే స్థితి, ఎందుకంటే బ్లడ్ అంతా లాస్ అయిపోయింది. మూడు ప్యాకెట్లు బ్లడ్ పెట్టేసి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో పన్నెండు గంటలకల్లా ఓటీ తీసుకున్నాము. పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఎముకల డాక్టర్ ఎవరైతే మన ఆర్థోపెడిక్స్ డాక్టర్ గారు తీశారు.